Praise the Lord. ప్రభు పేరట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక్క మాటలో దేవుని గొప్ప వాగ్దానాన్ని మీరు వినబోతున్నారు. దేవుడు మీ జీవితంలో చేయబోయే మేలుని ఇప్పుడు మీరు వినబోతూ ఉన్నారు. అదేమిటనంటే యోబు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యం ఏమని వ్రాయబడి ఉంది ఇక్కడ అంటే, ఆయన తన బలము చేత బలవంతులను కాపాడుచున్నాడు. బా, చాలా చక్కని మాట కదూ. ఆయన తన బలము చేత బలవంతులను కాపాడుతున్నాడు. ఎట్లా? ఏ విషయములో? అనారోగ్యము చేత, అనేకమైన వ్యాధుల చేత దేహము క్షీణించిపోయి, శరీరము వడిలిపోయి, అవయవాలన్నీ దెబ్బతినిపోయి, ఈ ఆర్గాన్స్ యొక్క ఫంక్షనింగ్ సరిలేక ఈ బ్రతుకులో వేదనతో జీవితాన్ని గడుపుతున్న ప్రతి బిడ్డ జాగ్రత్తగా వినండి. దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. మీరు ఏ వ్యాధి చేత, ఏ వ్యాధి వలన కలిగిన బాధ చేత ఒక దశలో ఈ ఈ జబ్బు తగ్గదేమో అని మీరు ఆందోళన చెందుతూ ఉంటే ప్రభు మీతో అంటున్న మాట ఏమిటో తెలుసా? కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచినను, ఈ మాట వినండి, ప్రాణమును గూర్చి ఆశ విడిచిన వారు మరలా బాగుపడతారు అని చెప్పాడు. వారు మరలా బాగుపడతారు అని చెప్తున్నాడు ప్రభువారు. స్తోత్రం కలుగును గాక దేవునికి. అవును పిల్లలారా, ఈరోజు షుగర్ వ్యాధి ఎక్కువైందా? గుండె జబ్బు తీవ్రంగా ఉందా? కిడ్నీలు పాడైపోయాయా? క్యాన్సరు స్టేజ్లు దాటిపోయిందా? ఏ విధమైన బాధతో నీవున్నావు? నీకు ఓవర్ బ్లీడింగ్ అవుతోందా? నీ ఊపిరితిత్తులు దెబ్బతినిపోయాయా? నీ లివర్ ఫంక్షన్ పాడైపోయిందా? నీ బ్రెయిన్లో ట్యూమర్స్ ఉన్నాయా? ఏ స్థితిలో ఏ వ్యాధితో నీవు కృంగిపోతూ ఉన్నావు? ఇక బ్రతకడమేమో అనే భయం మిమ్మును ఆవరించి ఉన్నదా? జాగ్రత్త పిల్లలారా, మీ ప్రాణమునకు లేశ మాత్రమైనను హాని జరగకుండా కాపాడే దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. నీవు విశ్వాసములో బలపడు, ఆత్మలో బలపడు, నీవు బాగవుతావు, నువ్వు బ్రతుకుతావు, నీ ప్రాణమునకు ఏ కీడు కలగదు. ఈ వచ్చిన వ్యాధి ఎలా వచ్చిందో నీకు తెలియకుండానే దానిని దేవుడు తీసివేయబోతున్నాడు. అదే వాక్యం బోధిస్తున్నాడు. అయితే నీవు బలవంతుడిగా, బలవంతురాలిగా ఉండాలి. ఏ విషయంలో బలము? తిండి బలము, కండ బలము కాదు, విశ్వాస బలము. ప్రభువు చెప్తూ ఉన్నాడు ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయంలో, తుదకు మీరు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులై ఉండండి అన్నాడు. ఆ ప్రభువు శక్తిని బట్టి నువ్వు బలవంతుడివైతే, విశ్వాస బలము నీలో ఉంటే, ప్రాణమును గూర్చి ఆశ విడిచినా మీరు మరలా బాగవుతారు. దేవుడు మిమ్మల్ని సాక్షిగా ఉంచుతాడు. అవును, గర్భసంచి పుండులైనా, వాపైనా, ఇన్ఫెక్షన్ అయినా, ఏదైనా, అది మొలల వ్యాధైనా, మోకాళ్ళ అరుగుదలైనా, నీ వెన్నుపూస పాడైనా, నీ మెడ నొప్పితో బాధపడుతున్నా, నీ నడినెత్తి మొదలుకొని అరిపాదం వరకు సర్వరోగాన్ని తీసివేస్తాడు నా దేవుడు. అదే మీతో మాట్లాడుతున్నాడు. మీరు నమ్మితే ఇదిగో ఈ వాగ్దానం ఈరోజు మీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. బాగుపడాలని ఆశపడుతున్నారా? అయితేనే పిల్లలారా, మీ దగ్గర నీళ్లు కానీ ఉంటే కాస్త అవి పట్టుకుంటారా? చిన్న ప్రార్థన చేస్తా. ప్రేమగల తండ్రి, మరొకసారి మీకు స్తోత్రాలు. ఈ నీళ్లను నీ బిడ్డలు త్రాగబోతూ ఉండగా వీటిని పరిశుద్ధపరచండి, గొప్ప ఔషధముగా మార్చండి, నీ బిడ్డలను స్వస్థపరిచి మీ సాక్షిగా ఉంచండి. యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. చిన్న మాట, ఈ విలువైన వాగ్దానం శ్రమలలో దుఃఖంలో ఉన్న వారికి ఒక ఏడుగురికి మీరు షేర్ చేయండి. తద్వారా వారిని ఆత్మలో బలపరిచిన వారు అవుతారు. మీరు దేవుని సువార్తను ఇతరులకు అందజేసిన వారు అవుతారు. నిశ్చయముగా మీ కుటుంబంలో ఆశీర్వదించబడతాయి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దయచేసి షేర్ చేయండి, ప్రభువుని ఘనపరచండి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఆత్మకూరులో జూన్ ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో జూన్ నెల ఆరవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. Addada లో జూన్ నెల ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో జూన్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జూన్ నెల పదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జూన్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూన్ నెల పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో జూన్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నర్సరావుపేటలో జూన్ పద్నాలుగవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా.
మార్కాపురంలో జూన్ పద్నాలుగవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ ఎదురుగా, రాయవరం, మార్కాపురం.
గుంటూరులో జూన్ నెల పదిహేనవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో June పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూన్ నెల పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో జూన్ పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో జూన్ నెల పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో జూన్ నెల పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో జూన్ నెల పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో జూన్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో జూన్ నెల ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Churchipeta, Rajahmundry. హైదరాబాద్లో జూన్ నెల ఇరవై నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Y M S function hall, Sandhya hospital ఎదురుగా, ఐడిపిఎల్ కాలనీ, జగద్గిరి గుట్ట రోడ్, బాల్నగర్, హైదరాబాద్.
గుంతకల్లులో జూన్ నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
వినుకొండలో జూన్ నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో జూన్ నెల ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వెల్లటూరు నుంచి రావడం జరిగింది. పెళ్ళై పదమూడేళ్ళైనా పిల్లలు లేక బాధపడుతున్న తన మేనగోడల్ని దేవుడు దర్శిస్తాడన్న ఆశతో టీవీలో వస్తున్న సాక్ష్యాలు చూసి నా మేనగోడల విషయంలో కూడా దేవుడు దయతలిచి బిడ్డలను ప్రసాదిస్తాడన్నటువంటి ఆశతో తాను తన మేనగోడలను వెంటబెట్టుకొని రెండు నెలలు రేపల్లెలో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు తీసుకుని రావడం జరిగింది. దైవజనుడి దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకోగా ప్రార్థించిన అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించగా ఆమె గర్భాన్ని దేవుడు తెరిచాడు. ఆమె మూడవ నెల గర్భవతిగా ముందుకు సాగుతూ ఉంది. దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం.